Hello guys, welcome to my channel. నేను మీ పద్మినిని. ఈరోజు అయితే అమృతం లాంటి అల్లంతో చేసిన సో మామిడికాయ పచ్చడి అండి. సో ఆ pachadi అమృతంలా ఉంటుందన్నమాట. సో ఇది వీడియో కొంచెం లేట్ అయింది పెట్టడము, అప్లోడ్ చేయడము. సో మేము పెట్టడమే మృగశిర తర్వాత పెడతాం అన్నమాట ఇది pachadi. సో అంతకన్నా ముందు బాగా ఎండలు ఉంటాయి, సో అప్పుడు కూడా పెడతారు. కానీ యాక్చువల్గానైతే మృగశిర రోజు తర్వాత పెట్టాలన్నమాట. ఎందుకంటే అలా పెడితే సో pachadi వన్ ఇయర్ వరకు ఇలాంటి చెడిపోకుండా బాగుంటుంది అనమాట టేస్టీగా. సో ఇయర్ మొత్తము టేస్టీగా ఫ్రెష్గా ఉండాలంటే మృగశిర తర్వాతనే పెట్టాలి అంటారు. సో అది మేము ఫాలో అవుతాం అనమాట. సో ఇక్కడనైతే మార్కెట్ నుంచి సో మేము ఇవేంటంటే ఫిఫ్టీన్ కాయలు అంతే, ఎక్కువగా పెట్టలేము. సో మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి సో మాకు సరిపడంత మేము పెట్టుకున్నాము. పదిహేను కాయలు కూడా చాలా అయిందండి. So two and half K G వక్కలు అయిపోయాయి అనమాట అన్ని. ఆవిడ చూడు ఎంత అన్నం ఎంత బాగా చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చారు. సో ఇదేంటంటే ఫస్ట్ దీంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేయాలి. ముందుగా ఆ పీసెస్కి ఉన్న లేయర్ ఉంటుంది లోపల, ఆ లేయర్ తీసేయాలన్నమాట. అది జీడి, జీడికి ఉండే లేయర్ ఉండిపోతుంది దానికి. సో ఆ లేయర్ తీసేయాలి. అదేంటి అంటే తిన్నా కూడా లోపల మనకు డైజెషన్ అవ్వదన్నమాట. సో చిన్న పిల్లలకైతే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. సో డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, సో అరగదన్నమాట తొందరగా. సో అందుకని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చిన పీసెస్ మా మామిడికాయ పీసెస్ అంతా క్లీన్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఇలాగా అంతా క్లీన్ చేసేసుకోవాలి. లోపల ఉన్న డస్ట్ అంతా తీసేసి, సో అలాగే అలా పొరలు తీసేసి జీడి కూడా ఉంటుందన్నమాట. సో అదంతా తీసేసి సో మేమంతా చూడండి ఇలా క్లీన్గా చేసుకుంటున్నాము. సో మాకు మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. సో ఈ pachadi పెట్టేటప్పుడు ఏంటంటే సో ఈ పండగ అయితే ఇంట్లో మనం ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటామో అలా చేసుకోవాలండి. అంటే మరీ డీప్ క్లీనింగ్ కాదు. సో తుడ తుడుచుకోవడము, సో పూజ చేసుకోవడము, తలస్నానం చేయడం చేయడము ఇవన్నీ మేము పాటిస్తాం అనమాట. సో అలా చేసుకోవాలి నీట్గా. సో ఇప్పుడంతా అది క్లీన్ చేసిన పీసెస్ అంతటిని వాటర్లో వేసి ఒక టూ టైమ్స్ అయితే మంచిగా కడుక్కోవాలన్నమాట. సో దానికి సన్నగా ఉన్న డస్ట్, ఇంకోటి ఏంటంటే మనం కట్ చేసేటప్పుడు సో వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదా, సో దానికి ఆ కత్తిపీటకి ఉన్నంత బ్లాక్ అదంతా పీసెస్కి ఉండిపోతుంది. సో మనం అలాగే pachadi పెట్టామనుకోండి, సో నిల్వ ఉండదు అనమాట ఎక్కువ రోజులు. అందుకని చెప్పేసి వాటర్లో వేసి మంచిగా నీట్గా కడిగి ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఎంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదండి. ఫ్యాన్ కింద వేసేసుకొని తుడుచుకోవాలన్నమాట. నీట్గా ఒక వైట్ బట్ట తీసుకొని సో దాంతోనే మంచిగా ఒక్కొక్క పీస్ని తుడుచుకుంటూ వేసేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, అయినా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. సో వాటర్ ఉంటే వాటర్ లేకుండా మంచిగా తుడుచుకోవాలి. సో వాటర్ ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది అనమాట. సో దాని తర్వాత సరిపడేంత ఆయిల్ తీసుకోవాలండి. మేము పల్లి నూనెనే వాడతాము పచ్చడికి. సో ఆయిల్లో ఏంటంటే ఆవాలు, సో సరిపడేంత జీలకర్ర, అందులోనే కొద్దిగా మెంతులు, సో కొద్దిగా మరీ చేదు అవుతాయి, సో సరిపడంత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్. సో ఈ అల్లం పేస్ట్ ఏంటంటే మేము కేజీ వాడామన్నమాట. సో అల్లము ఫ్రెష్ది అయితే మిక్స్ చేస్తే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా జల్లించుకున్నాం అనమాట. సో మేము పిండి జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వేస్తే ఆ డ్రాప్స్ డ్రాప్స్గా అదంతా కిందికి అయిపోయి సో మంచిగా పేస్ట్ లాగా అయింది. అదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. సో అప్పుడే మనకు పచ్చడి టేస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇందుకోసం ఏంటంటే మేము కారం తీసుకున్నాము. సో ఇది మేము ఇంట్లోనే పట్టించిన కారం అనమాట. ఇంతకుముందు అయితే త్రీ మ్యాంగోది వాడినాము, ఇప్పుడు ఫస్ట్ టైము మేము ఇంట్లో పట్టించిన కారం యూజ్ చేస్తున్నాము. అయినా కూడా చాలా బాగా టేస్ట్ అయింది. సో ఒక గ్లాస్ కారము, అలాగే ఒక గ్లాసు సాల్ట్ తీసుకున్నాము. రాక్ సాల్ట్ అయినా పర్వాలేదండి. సో సాల్ట్ తీసుకున్నాము. అలాగే జీలకర్ర పౌడరు, సో ఒక చిన్న గ్లాసు జీలకర్ర పౌడర్ తీసుకున్నాము. సో అలాగే మెంతి పౌడరు. సో ఒక గ్లాసు జీలకర్ర పౌడర్ తీసుకున్నాము కదా, అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు సో మెంతి పౌడరు మెంతి పౌడర్ తీసేసుకున్నాము. సో ఇది ఏంటంటే మేమైతే ఒక ట్వంటీకి కాయలే ఉన్నాయి కాబట్టి వాటికి సరిపడేంత కొలతలతోనే మేము తీసుకున్నాము. సో ఇంకా మీకు కావాలి అంటే ఇంకా మీరు యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకున్నాము. సో ఒక టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. సో వీటంతటిని మంచిగా మిక్స్ చేసేయాలి అంతా. సో ఆ మసాలా అంతా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్, కారం అంతా మిక్స్ అయ్యేలాగా, సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా ఇది చేసుకోవాలి. ఇదేంటంటే మేము కొద్దిగా నువ్వుల పొడి యాడ్ చేసాము. ఇది ఆప్షనల్, మీకు అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేసాము, కొద్దిగా వేద్దామని చెప్పేసి. ఇక్కడ చూడండి మా బాబు అంతా క్లీన్ చేసి ఒకటొకటిగా ఇలా చేస్తున్నాడు అనమాట. మొత్తం మరీ పిసికేసి తుడవద్దు, సో కొద్దిగా తుడిస్తే సరిపోతుంది. సో ఆ తుడిచిన పీసెస్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అసలు. సో అవన్నీ అందులో వేసేసుకోవాలి. సో ఆ మసాలాలో వేసుకున్న తర్వాత విడిగా మనం వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసుకోవాలండి. అల్లంకి పేస్ట్ చేస్తాం కదా. ఇంకోటి ఏంటంటే ఈ అల్లం పేస్ట్ మనం వాడేది, సో అది ఆల్రెడీ ఎప్పుడో చేసి ఉంచింది కాకుండా అదే రోజు చేసింది అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో స్మెల్ కూడా అదిరిపోతుంది అనమాట. సో ఆ టేస్ట్ అనేది నిల్వ ఉండే అల్లం వాడితే రాదండి, ఎందుకంటే ఇది అల్లంతో చేసే పచ్చడి కాబట్టి. సో అందుకే అప్పుడే మనము అదే రోజు ఆ పేస్ట్ చేసి పెట్టాలన్నమాట. సో మళ్ళీ దానిపైన నేను వెల్లుల్లి వేసామన్నమాట, వెల్లిపాయలు.
సో వెల్లిపాయలంతా కచ్చపిచ్చగా అటు మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఈ పీసెస్కి అంతా మనం కారం సాల్ట్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సో ఇది ఈ పీసెస్ ఏంటంటే కొంచెం పండినా కూడా టేస్ట్ బాగోవు. సో మనం కాయలు కొనేటప్పుడు ఫ్రెష్గా చూసుకొని మంచిగా కొనాలన్నమాట. సో మాకు పచ్చడి కూడా చాలా ఎదిగిందండి. సో ఇప్పుడు మనము చల్లార్చి వేసుకున్నాము ఈలోపు. సో అల్లం పేస్ట్ని అందులో వేసేసుకున్నాము. సో కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మేము టూ టైమ్స్ చేసాము దాన్ని. సో ఫస్ట్ కొంచెం చేసి కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కలిపాము. ఇప్పుడు ఫస్ట్ కొంచెం పోసాము. సో అది పోసిన తర్వాత కలిపిన తర్వాత ఇలా నిదానంగా కలుపుకోవాలండి. మరి ఫాస్ట్గా అంటే పీసెస్ ఇదైపోతాయి అన్నమాట. సో అందుకని సో ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకున్నాం మేము. సో ఇది అల్లము ఎందుకు అంత వేసాము అంటే ఏదో బాగుండదేమో అనుకుంటారు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి చూడండి ఈ ప్రాసెస్లో. సో మీరు నచ్చితే కంపల్సరీగా కమెంట్ చేయండి ఈ వీడియోకి. ఇప్పుడు మిగతా అల్లం కూడా యాడ్ చేసుకున్నాము. సో దీని అంతటికి బాగా కలుపుకోవాలి మంచిగా. సో ఇందులో ఇంకా వెరైటీ ఏం యాడ్ చేసేవి ఏమి లేవండి. జస్ట్ ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం మెంతి పౌడరు, కారము, ఉప్పు, కొద్దిగా అల్లం, అంతే. సో అల్లం మాత్రమే మనం ఇందులో ఎక్కువ తీసుకున్నాము. సో అల్లం చట్నీ, అల్లం పచ్చడి కాబట్టి. సో చూడండి అసలు కలుపుతుంటేనే స్మెల్ ఇలా వస్తుంది. సో నోరు ఊరుతుంది అనమాట, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. సో నోట్లో లాలాజలం అంతా ఇదవుతుంది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ప్రాసెస్ని. సో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. మనం అల్లం పేస్ట్ చేయడం వల్ల పచ్చడిలో గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ అల్లము సరిపడంత ఉంటేనే అన్ని విధాలుగా అన్ని సెట్ అయితేనే ఆ పచ్చడి సో సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. కొంతమందికి చేయడం రాక సో చాలామంది అది ఒకటి రెండు సార్లు ట్రై చేసి ఆపేస్తారు. సో మేమైతే స్టార్టింగ్ నుంచి మేము చేసుకుంటున్నాము. సో మా హస్బెండ్ చేస్తారనమాట. సో ఇప్పుడు నేను కూడా అన్నీ రెడీ చేసి పెడతాను. సో తను చేస్తాడు. చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత సో మనం జార్లో వేసేసుకోవడం అనమాట. సో ఇరవై కాయలే కానీ మాకు చాలా క్వాంటిటీ అయిందండి పచ్చడి. సో మేము కొద్దిగా అవుతుందేమో అనుకున్నాము. ఎప్పుడైనా ఒక thirty twenty five to thirty కాయలు అలా చేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే లాస్ట్ ఇయర్ కొద్దిగా ఉందని చెప్పేసి సో ఇప్పుడు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉంటాయి, ఫిఫ్టీన్ ఉంటాయి అనుకుంటా ఆల్రెడీ కానీ. సో వాళ్ళు సో ఇలా అండి. సో ఇప్పుడు అంతా కలిపిన దాన్ని సో జార్లో వేసుకుంటున్నాం అనమాట. మేము ఎవ్రీ ఇయర్ అదే డబ్బాలో పెడతాము, ఎందుకో అందులోనే బాగుంటుంది. సో అందుకని అదే డబ్బా కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో అది కూడా క్లీన్గా మంచిగా వాష్ చేసి సో కొద్ది కొంచెం సేపు ఎండలో పెట్టాలండి దాన్ని. అది బాగా డ్రై అయిన తర్వాత సో మనం అందులో పచ్చడి ఎత్తి పెట్టేసుకోవాలి. సో ఈ పచ్చడి అయిన తర్వాత ముందుగా నేను ఏం చేస్తానంటే సో దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా ఆ రోజు పూజ చేసేసిన తర్వాతనే మేము ఆ టేస్ట్ చూస్తాం అనమాట. సో ఇక్కడైతే నేను అది జార్ అంతా తీసుకెళ్ళి సో దేవుడి రూమ్లో పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇలా ఏంటి అంటే ఫస్ట్ నైవేద్యంగా మనము ఆ పచ్చడిని సో దేవుడికి ఎక్కిచ్చేసిన తర్వాత మనము టేస్ట్ చూడాలన్నమాట. సో అందుకని చెప్పేసి ముందుగా దేవుడి గదిలోకి పెడతాము. ఒక వన్ వీక్ వరకు దేవుడి గదిలోనే ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ పూజ చేసే ఏదైనా ఒక మంచి రోజు తీసి మళ్ళీ ఇంకా సజ్జ మీద పెట్టేస్తాం అన్నమాట. సో ఇలా లాస్ట్లో ఉన్న దాంట్లో అన్నం కలిపేస్తుంది చూడండి మా హస్బెండ్. సో ఇలా కలిపేసుకొని ఇంకా అందరం తిన్నామన్నమాట. చాలా బాగా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తుంటాను. సో మర్చిపోవద్దండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.